AP01 న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. AP01 న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, AP01 news. నా పేరు తన్వీర్ శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని కేపిఎస్ థియేటరు వెనుక ఉన్నటువంటి కాలనీ. ఈ కాలనీలో మీరు చూస్తున్నది ఉంటుంది సిసి రోడ్డుకు ఇరువైపులా మురికి నీరు రోడ్డుపైకి చేరడంతో ప్రజానీకం తీవ్రంగా ఇబ్బందులకు గురవుతోంది. ఇక్కడ మురికి నీరు నడి రోడ్డు మీద పారడంతో ద్విచక్ర వాహనాలు స్లిప్ అయి కింద పడుతున్నాయని, కొందరికి ప్రమాదాలు కూడా జరిగాయని చెప్పి స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో చాలా రోజుల నుంచి ఈ ప్రదేశంలో మురికి కాలువల శుభ్రత, పరిశుభ్రత పట్టించుకోవడం లేదని, తద్వారా ఈ మురికి నీరు కాలువలు నిండి పైకి పొర్లుతున్నాయన్నారు. కేవలము చిన్న కాలువలు ఉండడం వల్ల పైనుంచి వస్తున్నటువంటి మురికి నీరు ఇక్కడ రోడ్డు మలుపు వద్ద రోడ్డు పైకి చేరుతుందని, త్వరితగతిన వీటిని శుభ్రపరిస్తే తప్ప ప్రమాదాలు నివారణ అరికట్టలేమని చెప్పి స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మనం మరి కొద్దిగా ముందు వెళ్తే ఇక్కడ మరో రోడ్డు మలుపు ఉంది. ఈ రోడ్డు మలుపులో రోడ్డు మధ్య భాగంలో మురికి నీరు ప్రవహిస్తోంది. ఇక్కడ కనీసము ఒక ఇనుప పైపు వేసినా లేక చిన్నది మోరీ కట్టినా కానీ ఇబ్బంది ఉండదని, సంబంధిత అధికారులు మాత్రము ఇక్కడ మురికి నీరు నడి రోడ్లో పారే విధంగా కనిపిస్తున్నా కానీ పట్టించుకోవడం లేదని, మరి పైనుంచి వస్తున్నటువంటి మురికి నీరు క్రిందికి వెళ్ళేటువంటి మార్గంలోనూ కూడా భారీ ఎత్తున మురికి కాలువలు లేకపోవడం వల్ల ఇష్టారాజ్యంగా ఒక్కొక్కసారి రోడ్డు మీదకి వస్తోందని, ఈ మురికి నీటి నిర్వహణకు మరి చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, నిర్మూలన చేపట్టాలంటే కాలువలు నిర్మించాలని, స్థానిక రోడ్డు మధ్యలో పైపు లోపల భాగంలో వేసి పూడ్చివేయాలని, తద్వారా నీటి నిరుపయోగం పైన రోడ్డుపై రాకుండా చూసే అవకాశం ఎంతైనా ఏర్పడుతుందని మరి అంటున్నారు. ఏదేమైనా మున్సిపాలిటీ అధికారులు చర్య తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.